Hi, hello, నమస్తే, welcome to K T V. నేను మీ కౌసల్య. కడపలో విద్యార్థుల కోసం ఫుడ్ ఫెస్టివల్ జరిగిందంటే అది ఖచ్చితంగా వివేకానంద విద్యా సంస్థల ఆధ్వర్యంలోనే జరిగి ఉంటుందనేది కడప గడపలో టాక్. అంతలా ఫుడ్ ఫెస్టివల్ ఘనంగా నిర్వహించే వివేకానంద విద్యా సంస్థలు మరోసారి ఫుడ్ కార్నివల్కు రెడీ అయ్యారు. చలో ఆ విశేషాలుంటే ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం మనతో పాటు అలాగే రేణుకా మేడం, అలాగే మస్తాన్బి మేడం కూడా ఉన్నారు. వారితో అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం, పదండి. నమస్తే మేడం.
నమస్తే మా.
చెప్పండి మేడం, మీ కాలేజ్లో ఇలాగ ఫుడ్ ఫెస్టివల్ని కండక్ట్ చేస్తున్నారు కదా, ఇలా చేయడం వల్ల పిల్లలు ఏం నేర్చుకుంటారు మేడం?
సో ఇలా ఫుడ్ ఫెస్ట్ చేయడం వల్ల పిల్లలు ఏంటి అంటే సొసైటీలో ఆఫ్టర్ ఎడ్యుకేషన్ ఏమైనా జాబ్స్ ప్రాసెస్ అనేది లేకుంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది మెయిన్ ఆప్షన్ అనమాట.
Women entrepreneurs Women ఎంటర్ప్రెన్యూర్స్గా తీసుకురావాలని.
women entrepreneur.
అంటే అందరూ చదువుకోవడానికే కదా మేడం ఇక్కడికి వచ్చారు. యాక్చువల్గా చదువుకొని జాబ్స్ చేయాలనుకునే వాళ్ళే కదా మేడం మ్యాక్సిమం ఇక్కడికి వస్తారు. అలాంటి వాళ్ళు ఉన్నా కూడా మళ్ళీ ఇలా ఎందుకు మీరు కండక్ట్ చేస్తున్నారు? కడపలో ఏ కాలేజ్లో ఇలా చేయలేదు, ఫస్ట్ టైం మేము చూడడం ఇది. అది మీకు అంటే ఇది చేయడం కరెక్ట్ అని అనిపిస్తుందా, టైం వేస్ట్ అనిపిస్తుందా?
It's time waste కాదండి. దీనివల్ల పిల్లలు ఎక్స్ట్రా యాక్టివిటీస్ నేర్చుకుంటారు. ఓన్లీ ఎడ్యుకేషన్ ఉంటే నవడేస్ మనకి జాబ్స్ ఆపర్చునిటీ కూడా తక్కువ ఉంది. సో ఎంటర్ప్రెన్యూర్ అనేది వెరీ ఇంపార్టెంట్, బిజినెస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అండ్ then పిల్లలకి ఫుడ్ ఎలా తయారు చేయాలి, సో హైజీనిక్గా ఎలా ఉండాలి, ఎలా తయారు చేస్తున్నారు. ఇప్పుడు మనం అనుకుంటున్నాం ఇప్పుడున్న సమాజంలో పిల్లలకి చేయడం రాదు, తినడం మాత్రమే వస్తుందని. సో ఇప్పుడు ఇక్కడ చూస్తే పిల్లల్ని చూస్తే మేమే షాక్ అనమాట. అంత టాలెంట్ వాళ్ళల్లో ఉంది. సో అది మేము పెట్టిన ఫుడ్ ఫెస్ట్ ద్వారా మాకు కూడా అర్థమవుతుంది. సో పిల్లలు తినడానికే కాదు, they are doing also అని.
ఇంకొకటి మెయిన్ ఏంటంటే ఇక్కడ ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది చాలా తక్కువ ఉంది. ప్లస్ ఏంటి ఉమెన్ ఉమెన్ ఎంటర్ప్రెనర్ అనే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చాలా తక్కువ ఉంది. సో ఉమెన్ ఎంటర్ప్రెనర్ అనేది రావాలి అంటే మనం కాలేజ్ లెవెల్ నుంచి ఇలాంటివి మనము ఎంకరేజ్ చేయాలి. So they have to know whether women also can able to do anything, even business ప్రాసెస్లో కూడా క్లిక్ అవ్వ అవ్వగలుగుతాము అనేది మనం స్టార్టింగ్ వాళ్ళ స్టూడెంట్ లెవెల్ నుంచి డెవలప్ చేస్తే సో ఆటోమేటిక్గా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకుంటారు. So they won't depend upon ఏదో జాబే రావాలి ఇలాగే చేయాలి అనేది కాకుండా they may ఒక ఇన్నోవేటివ్ థాట్ అనేది డెవలప్ అవుతుంది. So because of that reason we are conduct the food fest. So ఇక్కడ మనకి ఫుడ్ ఫెస్ట్ ద్వారా వాళ్ళు ఎడ్యుకేషన్ కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ ఉన్నట్లు అనమాట. జస్ట్ లైక్ ఒక బిజినెస్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ లాగా food fest. So every year మేము ఇలాగే కండక్ట్ చేస్తున్నాము. పిల్లలు కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు.
మీరేమన్నా చెప్పారా మేడం స్టూడెంట్స్కి, మీరు ఇది చేసుకొని రండి, ఇది ఇలా చేయాలి అని ఏమన్నా మీరేమన్నా డైరెక్ట్ చేయడం జరుగుతుందా?
సజెషన్స్ అయితే ఇస్తాము. మేడం ఎలా పెట్టాలి, ఏం చేయాలి, సో వాళ్ళకి తెలియదు కదా what is profit, price ఎలా ఫిక్స్ చేయాలి. సో అలాంటి వాటికి మేము హెల్ప్ చేస్తాం.
దాంట్లో మెయిన్గా ఏంటంటే పిల్లలు కూడా ఏ ఐటెం పెట్టాలి, ఇన్ కేస్ వాళ్ళు ఒకే ఐటెంని ఇద్దరు చూస్ చేసుకున్నారనుకో, సో డెఫినెట్గా ఆ చూసింగ్లో కూడా they may అలా ఏ మ్యాక్సిమం లేకుండా ఏంటంటే ఎలా కాంప్రమైజ్ అవ్వాలి, ఎలా స్ప్లిట్ చేసుకోవాలి, సో ఎలా మింగిల్ అవి మనం సొసైటీలోకి వెళ్ళాలి అన్నది కూడా దీంట్లో నేర్చుకోగలుగుతారనమాట.
ఎస్ మేడం, అది కూడా జరుగుతుంది. లైక్ fightings ఛాన్సెస్
సో ఇప్పుడు బిజినెస్లో చాలా పోటీతత్వం ఉంటుంది డెఫినెట్గా.
Yeah!
సో ఇక్కడ కూడా అలాంటి పోటీతత్వం కూడా ఉంటుంది.
Definitely ma'am. ప్రతి ఒక్కరు.
బట్ కానీ దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలా అన్నది మనకి స్టూడెంట్ లెవెల్లో నుంచి రావడమే కాకుండా ఓవరాల్గా సొసైటీలో మనం ఇలాంటిది ఎలా పెడితే, ఇలాంటి కాంపిటీషన్స్ ఉన్నప్పుడు మనం ఎలా ఓవర్కమ్ చేయాలన్న ఒక జస్ట్ లైక్ ప్రాక్టీస్ లాగా కూడా ఉంటుంది అనమాట. సో ఈ ఓవరాల్గా ఇలాంటి ఫుడ్ ఫెస్ట్ కండక్ట్ చేయడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. అందులో క్రాఫ్ట్ మేళ కూడా ఉందన్నమాట. చాలామంది పిల్లలు వాళ్ళు హ్యాండ్ క్రాఫ్ట్ చేసినవి కూడా మనకి ఎక్స్పోజ్ చేయడం జరుగుతుంది. మెయిన్గా ఏంటంటే ఇక్కడ లైవ్ ఫుడ్ ఆల్రెడీ కుక్ చేసి సమ్వన్ అనేది లైవ్లోనే కుక్ చేస్తున్నారు లైవ్లోనే కుక్ చేస్తున్నారు Everything we can able to see in a live manner అనమాట.
అంటే లైవ్‌లోనే కుక్ చేస్తారా మేడం?
సో కుకింగ్ ప్రాసెస్ మనకి అది కూడా one of a good way. అంటే ఎలాగా హైజీనిక్ ప్రాసెస్ కాకుండా హోటల్ మేనేజ్మెంట్ సైడ్ ఉంటారు కదా, సో ఈ విధంగా కూడా వాళ్ళు డైవర్ట్ అవ్వచ్చు, వెళ్ళ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి.
వెళ్ళే ఛాన్సెస్ వెళ్ళే
సో కొంచెం స్లో రన్నర్స్ ఉన్న వాళ్ళు కూడా వీటిల్లో వాళ్ళకి టెక్నా అంటే I mean talented అయి ఉండొచ్చు. ఆ టాలెంట్ ఇలా మనం ఎంకరేజ్ చేయడం వల్ల వాళ్ళలో ఉన్న
ఇంప్రూవ్
టాలెంట్ టాలెంట్ బయట మనం ఎంతసేపు వాళ్ళని చూసినా వాళ్ళ టాలెంట్ బయటికి రాదు.
కొత్త టాలెంట్స్ని బయటికి రావడం జరుగుతుంది. మా
ఇప్పుడు చూస్తే అసలు పిల్లలు ఇంకా ఇంత టాలెంట్ ఉందా అనేది, ఆ, అసలు చెఫ్స్ కాదు, హ్యాండ్ క్రాఫ్ట్స్ కానీ చాలా బాగా చేస్తున్నారు పిల్లలు.
వీళ్ళు ఇంతమంది చెఫ్స్ ఉన్నారా అని మీకు అనిపిస్తుంటది.
డెకరేటివ్ ఐటమ్స్ చాలా చక్కగా చేస్తున్నారు. అండ్ then ఇది ఒక ప్రాక్టీస్. ఈవెన్ దో వాళ్ళు బిజినెస్ పెట్టాలి, పెట్టి లాస్ అవ్వడం, so they don't know what is the profit, what is the loss అని. సో అది కూడా వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ఎలా ప్రాఫిట్ వస్తుంది, ఎలా మనం ప్రైస్ పెడుతున్నాం, ఎలా సేల్ అవుతుంది, మనం ఎలా డెకరేట్ చేస్తున్నాం, ఇవన్నీ ఇన్నోవేషన్ ఐడియాస్ వస్తుంది వాళ్ళకి. అది
ఇలా ఫుడ్ కార్నివల్ ఆహ్, మీరు ఆహ్, I mean నిర్వహించడం వల్ల పే వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి ఎప్పుడన్నా మీరు I mean ఎందుకు ఇదంతా టైం వేస్ట్, ఇలా ఎందుకు చదువు చెప్పుకోకుండా ఇలా ఎందుకు చేస్తున్నారని ఏమన్నా మిమ్మల్ని ఎప్పుడైనా క్వెషన్ చేసారా?
ఎప్పుడు లేదు, ఎప్పుడు రాలేదు.
అలాంటి క్వశ్చన్ ఎప్పుడు రాలేదు. So they will also encourage అనమాట.
They are encouraging అనమాట.
లైక్ కొంతమంది అలా అంటారు కదా మేడం.
అసలు పేరెంట్సే హెల్ప్ చేస్తున్నారు. లేదు లేదు, ఇంతవరకు టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం కదా, ఏ పేరెంట్ అలా రాదు.
లైక్ ఫుడ్ ఇవంతా చేస్తున్నారని.
పేరెంట్స్ వచ్చి ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా బాగా చేస్తారు.
ఆ! That's great madam.
అది ఎందుకు ఎంకరేజ్ చేసేదానికి కూడా మా మేనేజ్మెంట్ కూడా వన్ ఆఫ్ the part అనమాట. సో ఎవ్రీథింగ్ ఎక్కడ ఎలాగా ఉంటుందంటే ఇది జస్ట్ ఏదో పిల్లలు వంట చేశారు, ఏదో ఎక్స్పోజ్ చేశాము, లేదంటే ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టాము అన్నది కాకుండా మేము ఇక్కడ మోటివేట్ చేసే విధానం ఎలాగ ఉంటుందంటే బిజినెస్ ఓరియంటెడ్లో మనకి లా లాస్ అనేది ఎలా వస్తుంది, గెయినింగ్ ఎలా ఉంటుంది, పెట్టుబడి ఎలా పెట్టాలి, ఇలాంటివి కూడా నేర్చుకుంటారు. సో ఈవెన్ అంటే ఈ పార్ట్ ఆఫ్
అవన్నీ మీరే చెప్తారా మేడం?
పిల్లలు ఎక్స్పెండిచర్స్ చేస్తారు, వాళ్ళకి అర్థమవుతుంది ఇప్పుడు ప్రైస్ ఎలా ఫిక్స్ చేస్తున్నాము, మనకి ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా, సో బిజినెస్ అంటే ఏంటి.
సబ్జెక్ట్ ఉంటుంది కదా ఎక్స్పెండిచర్ మనకి ఇప్పుడు మనకి డి
Not only BCom పిల్లలు, బీసీఏ పిల్లలకే కాకుండా remaining all people also they know, they know what is business కదా.
groups అంటే ఒక business ఎడ్యుకేషన్ లాగా అనుకోండి. ఈవెన్ మాకు ఇప్పుడు కండక్ట్ చేసినది మా ఒక కాలేజ్ వరకే కాకుండా మేము వేరే కాలేజ్ వాళ్ళని కూడా ఇన్వైట్ చేయడం జరుగుతుంది.
అలా ఇక్కడ
అంటే మీరు ఇప్పుడు చూడొచ్చు, చాలా మంది వేరే కాలేజ్ పిల్లలు కూడా రావడం జరుగుతుంది. They are enjoying the food and they can able to know whether What is happening here అంటే ఎందుకు కండక్ట్ చేశారు, ఏంటి, ఇది వల్ల మా పిల్లలే కాకుండా వేరే పిల్లలు కూడా నాలెడ్జ్ గెయిన్ చేసిన, ఓహో మనం కూడా ఇలా చేయొచ్చు, ఇలా మోటివేట్ అవ్వచ్చు. సో మా కాలేజ్ ఏంటంటే ఒక ఇన్స్పిరేషన్గా, ఆ ఇన్స్పిరేషన్ మేనర్లో వేరే కాలేజ్ వాళ్ళకి ఓకే ఇలా ఉంటే even the education stress will go off and they can know the innovative thoughts, they will come, they may gain the innovative fresh mind and everything.
Yes ma'am. చేయడం బా ఇంకా చేస్తే బాగుంటుంది. Yeah ma'am, fresh mind వస్తుంది.
So everything is good. So every year we're going to conducting these.
Me college లాగానే వేరే కాలేజెస్ కూడా చేస్తే బాగుంటుంది మ్యామ్, ఎందుకంటే మీరు చెప్పినట్టే పిల్లలు కూడా అలానే నేర్చుకుంటారు కదా.
ఈ యొక్క
నేర్చుకుంటారు కదా. ఇంకోటి ఏంటంటే మేము ఆల్మోస్ట్ ఏం
మ్యాక్సిమం మేము చేసే ప్రోగ్రామ్స్ అన్నీ మేమే ఫస్ట్ ఇన్నోవేషన్ చేస్తున్నాం.
యా మ్యామ్, చూస్తున్నాం మేము కూడా.
ఆఫ్టర్ that remaining colleges అన్నీ చేస్తాయి. బట్ ఇదేంటంటే మేనేజ్మెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి.
మమ్మల్ని చూసి ఫాలో అవుతుంటారు.
Yeah ma'am, definitely ma'am.
yeah, management Also బాగా చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు పిల్లల్ని, స్టాఫ్ని.
ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఉంటుంది.
Coordination కానీ.
ఇంకోటి ఏంటంటే మేనేజ్మెంట్ ఎవరీ సెక్టార్లో స్టూడెంట్స్కి సపోర్ట్ చేయడంలో they won't go back అనమాట. Whatever it may be, in case ఇలా పెట్టినప్పుడు కొంచెం ఏదైనా అటు ఇటు సేల్స్ అవ్వలేకపోయినా the management will buy and they may encourage even the any food items, everything is if it is not possible.
Yeah, that's good ma'am.
So next time రావాలి అంటే డెఫినెట్గా మనకి ఎంకరేజ్మెంట్ ఉండాలి. సో definite కాబట్టి ఇలాంటివన్నీ కూడా మేనేజ్మెంట్ వాళ్ళు ఎంకరేజ్ చేయడం వల్ల స్టూడెంట్స్ ఫార్వర్డ్ అవుతున్నారు.
Definitely ma'am,
ఈవెన్ the స్టాఫ్ని కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. So we're also supporting the students. So the ఓవరాల్గా స్టూడెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి every year every year we're going to conduct in a very successful manner.
great job ma'am.
So it like inspirational way we're our college will like inspiration inspiration
May మా మేమున్న స్టేజ్లో కూడా మీలాంటి టీచర్స్ మాకు దొరికింటే I'm so very lucky and very proud. And ఇప్పుడు వీళ్ళకన్నా దొరికారు, చాలా గుడ్ మ్యామ్.
Yeah, sure.
అండ్ స్టూడెంట్స్తో మీ బాండింగ్ ఎలా ఉంటుంది మ్యామ్? అంటే లైక్ వాళ్ళని మీరు ఎలా ట్రీట్ చేస్తారు? లైక్ ఒక ఫ్రెండ్స్లా ట్రీట్ చేస్తారా, స్టూడెంట్స్లా ట్రీట్ చేస్తారా?
Friend and mother also.
Yeah, so great ma'am.
And even we are acting as a, a good teacher. That means uh, in, while in the education time we are very strict and we not at all tolerate anything else. But when they are in troubles or where something they are suffering, we are giving the motherly affection. And when they are uh, in some way in a confusion manner, we are like a friend and we may guide them. So we are acting all roles. That is the main reason why the even the Vivekananda Women College till now it has reached the autonomous A plus grade.
Yeah ma'am, Me support ఎంతవరకు ఉంటే కానీ ఇంత రీచ్ అవ్వదు maybe.
And this is the main reason. మా సపోర్ట్ అని కాదు, మేనేజ్మెంట్ కూడా కూడా main యాక్టివిటీస్ అన్ని యాక్టివిటీస్లో ఫర్దర్గా ముందుకుండి స్టూడెంట్స్ ఒక వెల్ విష్ కోసం ఏమైనా చేస్తారు.
Management supporting బాగుంటుంది.
Yeah ma'am, that's
That is the main reason why we stand as we stood as a first place in Kadapa. That is the main.
that's great ma'am. Me me side నుంచి కూడా ఇంత సపోర్ట్ ఉంది కాబట్టే మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఏదైనా చేయడానికి ముందుకు వస్తున్నారు మ్యామ్. మీరనే వాళ్ళు వద్దు అని చెప్తే, ఇలాంటివంతా వేస్ట్ అని చెప్తే వాళ్ళు చేయరు కదా మ్యామ్. మీ సపోర్ట్ ఇంతవరకు ఉంది కాబట్టే మీ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఇంతగానం పిల్లలకి చేస్తున్నారు madam. That's thank you so much madam. Thank you ma'am.
Thank you, thank you very much.
Thank you ma'am. Thank you.